హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే and welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని ఇంటి స్థలం కలిగి ఇంటి నిర్మాణం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే పేదలైతే ఉన్నారో, ఇల్లు కట్టుకోవాలని వెయిట్ చేస్తున్నారో వారికి సంబంధించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి మీరు దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ నెల ముప్పై తేదీ వరకు అవకాశం అయితే ఉంటుందండి. సో చాలామంది కూడా అప్లై చేయలేకపోతున్నారు. సచివాలయంకి వెళ్ళి కూడా ఎవరిని అడిగినా కానీ ఇక్కడ అప్లికేషన్ చేయడం లేదండి, ఆప్షన్ రాలేదని చెప్తున్నారు. నేను కరెక్ట్గా ఎవరిని కలవాలనేది ఈ వీడియోలో చెప్తాను. న్యూస్ పేపర్లో కూడా పబ్లిష్ కావడం జరిగింది. సో గత రెండు రోజులుగా నేను చెప్తూనే ఉన్నాను అనమాట. చాలామంది కూడా ఈ విషయాన్ని స్కిప్ చేస్తున్నారు. పూర్తి వివరాలు అందిస్తాను. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించిన వివరాలు. సో మీరు ఎండ్ వరకు చూసి తప్పకుండా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మా Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ అవైలబుల్లో ఉంది. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వచ్చినట్లయితే ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ దరఖాస్తు గడువు పొడిగింపు. గ్రామాల్లో ఇల్లు లేని పేదలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ పథకం కింద దరఖాస్తు చేసుకునే గడువును ఈ నెల ముప్పై తేదీ వరకు కేంద్ర ప్రభుత్వం పొడిగించిందనమాట. ఈ నెల ఐదవ తేదీన ముగిసిన గడువును రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు పెంచింది. కేంద్రం కొత్త లబ్ధిదారుల ఎంపికను ఆవాస్ ప్లస్ యాప్లో చేపడుతుందన్నమాట. అర్హులు సచివాలయాల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ వద్దకు వెళ్ళి యాప్లో నమోదు చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మీరు సచివాలయంకి వెళ్ళినప్పుడు ఎవరిని కలవాలి అనేది ఇక్కడ మనకు క్లియర్గా చెప్పారు చూడండి. అసిస్టెంట్ ఇంజనీర్ ఉంటారనమాట, మనకు ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నారన్నమాట వాళ్ళని. సో వాళ్ళకి ఒక మొబైల్ అప్లికేషన్ అయితే ఇచ్చారు. Awas plus twenty twenty four అనేది ఉంటుందన్నమాట. అందులో మన యొక్క వివరాలను నమోదు చేసేసి డైరెక్ట్గా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి అయితే దరఖాస్తులు చేస్తారనమాట. ఇక్కడ ముఖ్యంగా పల్లె ప్రాంతాల వాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. త్వరలో అర్బన్ ప్రాంతాల వారికి కూడా అప్లికేషన్ అనేది వస్తుంది. నేను తప్పకుండా తెలియజేస్తాను. సో అయితే గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు దరఖాస్తులు చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కొన్ని అర్హతలు అనేవి పెట్టారండి. సో వాటి గురించి ఒకసారి చూద్దాం. సో అర్హతలు ఏ విధంగా ఉన్నాయంటే ముఖ్యంగా ఇక్కడ సొంత స్థలం అనేది ఉండాలి గ్రామీణంలో. సో ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే సో మీకు సొంత ల్యాండ్ అనేది ఉండాలన్నమాట. అందులో ఏదైనా పూరిల్లు లేకపోతే ఏదైనా చిన్న ఇల్లు కట్టుకొని ఉన్నట్లయితే సో దాన్ని రిమూవ్ చేసి పక్కా ఇల్లు నిర్మించుకోవాలనుకున్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అలానే ప్రభుత్వం ద్వారా గతంలో ఎలాంటి ఇంటి స్థలం కానివ్వండి, ఇంటి నిర్మాణానికి సంబంధించిన దరఖాస్తులు కానీ చేసి ఉండకూడదని చెప్తున్నారు. అంటే కొత్త అప్లికేషన్స్కి మాత్రమే అవకాశం అనేది ఉంటుందని ఇక్కడ సమాచారము. ఆధార్ కార్డు, రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. ఈ నెల ముప్పై తేదీ లోపల సచివాలయంలో దరఖాస్తులు సమర్పించాలని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మనకు ఏదైనా దరఖాస్తు అనేది రాసి ఇచ్చేదానికైతే లేదనమాట. సో కొన్ని సచివాలయాల్లో అడుగుతారు. ఆ యొక్క అప్లికేషన్స్ అనేటివి నేను వెబ్సైట్ లింక్ అనేది ఇస్తున్నాను అనమాట. సో దాంట్లో ఒకసారి చెక్ చేసుకోండి. సో మీకు అప్లికేషన్ అక్కడ దొరుకుతుంది అనమాట. లేదా సచివాలయంలో మీరు అప్లై చేసేటప్పుడు వాళ్ళే ఇస్తారు. మీరు దాన్ని ఫిల్ చేసేసి అయితే సో దానికి కొన్ని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అనేవి యాడ్ చేసేసేయండి. అయితే ప్రస్తుతానికి ఇక్కడ మనం క్లియర్గా అయితే చూడండి, దరఖాస్తుల యొక్క ప్రక్రియ ఏ విధంగా ఉంటుందంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళండి, అవసరమైన పత్రాలు ఇవ్వండి. సో ముందు ఆవాస్ ప్లస్ యాప్లో అయితే మీ యొక్క వివరాలు అనేవి అప్డేట్ చేస్తారనమాట. తర్వాత మీది కనుక అప్రూవల్ వచ్చినట్లయితే సర్వేయర్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు స్థలాన్ని పరిశీలిస్తారు. ఫోటోలు మరియు జియో ట్యాగింగ్ చేసి ఆన్లైన్లో నమోదైతే చేస్తారనమాట. సో అయితే ఈ విధంగా ఆ అప్లికేషన్ ప్రక్రియ అనేది ఈ విధంగా జరిగింది కదా. సో నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించి మీకు ఈ యొక్క ప్రాసెస్ అనేది వివిధ రకాల్లో అయితే ఉంటుందన్నమాట. అంటే సో వెరిఫికేషన్ ప్రక్రియస్ అనేవి ఉంటాయన్నమాట. సో ఇందులో ఏంటంటే ఫస్ట్ సర్వేయర్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, తర్వాత ఏఈలు, సో ఇలా వరుసగా వచ్చేసి ఆఫీసర్లు వెరిఫికేషన్ చేస్తారనమాట మీ స్థలం అనేది. సో మీ ఓన్ ల్యాండా కాదా, ఇక్కడ ఇంటి నిర్మాణానికి సంబంధించి సో అప్లై చేయొచ్చా లేదా అని చెప్పి చేస్తారనమాట అప్రూవల్ కోసము. ఆ ప్రక్రియలన్నీ కంప్లీట్ అయిన తర్వాత మనకు వివిధ దశల్లో అమౌంట్ అనేది చెల్లిస్తారనమాట. సో అయితే ఇక్కడ చాలామంది కూడా అమౌంట్ అనేది ఎంత వస్తుంది అనేది ఒక క్లారిటీ లేదు. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా చెప్తున్నారండి. సో అయితే ఇక్కడ మనకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అర్బన్ ప్రాంతాలైనా సో గ్రామీణ ప్రాంతాలైనా ఇద్దరికి కూడా రెండు లక్షల యాభై వేలు అయితే వస్తుంది. ఇది మాత్రం పక్కా. చాలామంది కూడా లక్ష యాభై వేల రూపాయలే కదా అని అంటున్నారు అని చెప్పి చెప్తున్నారు. లేదండి, అప్డేట్ చేయబడ్డాయి అనమాట. రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే వస్తాయి. ఎలా వస్తాయి అనేది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ద్వారా లక్ష యాభై యాభై వేల రూపాయలు, అలానే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా లక్ష రూపాయలు అయితే వస్తుంది అనమాట. సో అది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు, క్లియర్గా అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ అదనపు సాయం అనేది ఒకసారి చూసుకోవచ్చండి. ఈ అదనపు సాయాన్ని అయితే ఇవ్వడం లేదనేది సమాచారం అయితే ఉందన్నమాట. ఇది కేవలము అర్బన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఒక ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఎక్స్ట్రాగా అయితే ఇస్తామని చెప్పి ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ టూ గైడ్లైన్స్లో అయితే మార్పులు అయితే ఉన్నాయన్నమాట. సో కాబట్టి ఈ యొక్క అర్బన్ ప్రాంతాల వారికి మాత్రం రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు అయితే వస్తుంది. ఈ యొక్క పల్లె ప్రాంతాల వాళ్ళకి రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. అలానే ఇక్కడ మీరు ఈ యొక్క సహాయం అనేది మీకు ఏ విధంగా చెల్లించబడుతుందో కూడా చూసుకోవచ్చు. ఫస్ట్ బేస్మెంట్ లెవెల్ పూర్తి చేసుకున్నాక మీకు అరవై వేల రూపాయలు బిల్ రిలీజ్ అవుతుందన్నమాట. తర్వాత లూఫ్ లెవెల్ వరకు మీరు గోడలు అనేటివి నిర్మించుకున్నట్లయితే అక్కడ మీకు అరవై వేల రూపాయల వరకు సో మళ్ళీ ఇంకో బిల్ అనేది పెడతారు. తర్వాత స్లాబ్ వరకు వచ్చారనుకోండి, సో స్లాబ్కి సంబంధించి ఒక బిల్ అనేది అరవై వేల రూపాయలు అయితే వస్తుంది. తర్వాత ఇంటి నిర్మాణం పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు టోటల్గా డెబ్బై వేల రూపాయలు బిల్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రతి చెల్లింపు కూడా జియో ట్యాగింగ్ చేస్తూ సో ప్రతి వివరాలు కూడా మీ యొక్క ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు అప్లోడ్ చేస్తూ ఉండాలన్నమాట యాప్లో. అప్పుడే మీకు బిల్ అనేది జనరేట్ కావడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి ఈ యొక్క బిల్ జనరేట్ విషయంలో కూడా చాలామంది కూడా తెలియడం లేదు, అన్న బిల్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పి అడుగుతూ ఉంటారనమాట మన ఛానల్లో కూడా. అయితే వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత జియో ట్యాగింగ్ కంప్లీట్ అయిన తర్వాతనే మీకు ఈ యొక్క బిల్ అనేది జనరేట్ అవుతుందని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నాను. సో ప్రజెంట్ ఆప్షన్ త్రీ కింద రిలీజ్ అయినటువంటి ఇళ్లకు సంబంధించి పేమెంట్స్ అనేటివి హోల్డ్ చేస్తున్నారనమాట.
సో నెక్స్ట్ మంత్ అయితే ఆ పేమెంట్స్ అనేటివి రిలీజ్ అవుతాయి. ఎందుకంటే Awas plus twenty twenty four అనే యాప్ సర్వర్ ఇష్యూస్ వల్ల ఈ యొక్క సర్వే అనేది కంప్లీట్ కాలేకపోయిందనమాట. అందుకే మనకు అవకాశం కూడా పెంచారనమాట. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి ఈ విధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి సొంత స్థలం ఉండి గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఇంటి స్థలం ఇంటి నిర్మాణం కొరకు వెయిట్ చేస్తున్నట్లయితే సో మీరు వెంటనే కూడా దరఖాస్తులు అనేటివి మీ సచివాలయంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ దగ్గరికి అయితే వెళ్ళి అప్లికేషన్ అనేది చేయాలి. వారికి మాత్రమే అవకాశం అయితే ఉందన్నమాట. వారి ద్వారానే మీరు అప్లికేషన్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే మా Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి. అలానే ఇక్కడ నేను చెప్పినటువంటి ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ డిస్క్రిప్షన్లో అయితే పెడుతున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching once again.